Praise the Lord. Shalom. క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మరొక రోజు దేవుని వాగ్దానం మరియు ప్రార్థనకు మీకు అందరికీ స్వాగతం. ఈరోజు దేవుడు మనకు సెలవిచ్చేటువంటి వాక్యం మనకు దేవుని యొక్క శాంతిని కలుగజేస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకి వీడ్కోలు పలికినప్పుడు శిష్యులు కలవరపడిరి, వాళ్ళు నిరాశకు గురి చెందిరి. అలాంటి సమయంలో ప్రేమతో వారికి మాట్లాడినటువంటి విషయము ఈరోజు మనకి దేవుడు సెలవిస్తున్నటువంటి వాగ్దానము. మనము కూడా చాలాసార్లు శిష్యుల వలె ఆతంకపడి, కలవరపడి, నిరాశకి గురైనప్పుడు ఈ వాగ్దానాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు దేవుని వాగ్దానం యోహాను రాసినటువంటి సువార్త 14వ అధ్యాయం 27వ వచనం. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చున్నట్లుగా నేను మీకు అనుగ్రహించటలేదు, మీ హృదయము కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. ప్రభు యొక్క మాట ప్రతి ఒక్క జీవితంలో చాలా ఆదరణని, ధైర్యాన్ని, శాంతిని కలిగజేసేటువంటిది అయ్యున్నది. ప్రియమైన వాళ్ళరా, దేవుడు మనకి తన శాంతిని అనుగ్రహించాలంటే మనం ఏం చేయాలి? మొదటి కార్యం, దేవుణ్ణి మన కాపరిగా మనం చేసుకోవాలి. అంటే ఎప్పుడైతే దేవుడు మన కాపరిగా ఉంటాడో మన అవసరతల్ని ఆయన ఎరిగి ఉన్నాడు. కీర్తనల గ్రంథం 23వ అధ్యాయం మొదటి మరియు రెండవ వచనంలో మనం చూసినప్పుడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. ఒక కాపరికి తెలుసు, ఆ కాపరికి తన గొర్రెలను ఎలాగ కాపాడుకోవాలా, ఎలాంటి ఒక పచ్చిక చోట్లకి తీసుకువెళ్ళాలా, శాంతికరమైనటువంటి జలముల యొద్దకి ఎక్కడికి తీసుకువెళ్ళాలా, ఎలా తీసుకువెళ్ళాలా, ఎప్పుడు తీసుకువెళ్ళాలని బాగా తెలిసి ఉంటుంది. ఈరోజు మన ప్రభు మీ కాపరి అయిన యెడల ఆయన మీ అన్ని అవసరతల్ని తీరుస్తాడు. మీకు నాకును దేవుడు మంచి కాపరిగా ఉంటాడు. మన అవసరతల్ని ఆయన తీర్చి మనకి ఎప్పుడైతే ఆయన కాపరిగా ఉంటాడో మనకి ఆ శాంతి మనకు లభిస్తున్నది. రెండో విషయం ఏమిటంటే, ఆయన ఆజ్ఞలని మన హృదయపూర్వకంగా కైకొనవలెను అని దేవుని మాట సెలవిస్తుంది.
సామెతల గ్రంథం 3వ అధ్యాయం 1వ వచనములో, నా కుమారుడా, నా ఉపదేశమును మరొకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా కైకొనుము అని చెప్తున్నది. అవును, దేవుని యొక్క ఆజ్ఞల్ని మనం కైకొన్నప్పుడు మనకి ఎటువంటి యొక్క భయము, ఆతంకము ఉండదు. ఎందుకనగా దేవుని వాక్యం మనల్ని ధైర్యపరుస్తుంది. ఆయన ఆజ్ఞల్ని మనం పాపములోనికి వెళ్లకుండా మనల్ని అది కాపాడుతుంది. అలాగైతే మొదటి కార్యం మనము మన ప్రభువుని కాపరిగాను, రెండవ కార్యం మనము ఆయన ఆజ్ఞలని హృదయపూర్వకముగా కైకొనాలని దేవుని వాక్యం చెప్తుంది. ఇక్కడ ఆ సామెతల గ్రంథంలో 3:1 నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా కైగొనుము అని చెప్పి ఉన్నది. అది అంతేకాదు, మూడవ కార్యం మనము శాంతిగో మా దేవుడు మనకు తన శాంతిని అనుగ్రహించాలంటే మనం చేయాల్సినటువంటి ఒక మూడో కార్యం యెషయా ప్రవక్త గ్రంథం 59వ అధ్యాయం 8వ వచనము, శాంత వర్తమును వారెరుగురు, వారి నడుపడులలో న్యాయము కనబడదు, వారు తమ కొరకు వంకర త్రోవలు కల్పించుకొనుచున్నారు, వాటిలో నడుచువాడెవడును శాంతి నొందడు అని చెప్తున్నది. ఎవరైతే వంకర త్రోవలో నడుస్తారో వాళ్ళు శాంతిని కైగొనరు. అయితే మనము మంచి త్రోవలో నడిచినప్పుడు దేవుడు మనకి సహాయం చేస్తాడు. ఈరోజు అందరూ కోరుకునేది ఏమంటే, నాకు శాంతి కావాలి, దేవుని శాంతి నాకు కావాలి అనుకుంటారు. కానీ దేవుడు చెప్పే మాటని ఎవరు నడుచుకోవడానికి ఇష్టపడరు. అయితే ఈ వీడియో చూస్తున్నటువంటి మీరు దయచేసి మీ హృదయాల్లో, మీ జీవితాల్లో ప్రభువుని మీ యొక్క కాపరిగాను, రెండోది ఆయన ఆజ్ఞలని హృదయపూర్వకంగా కైగొనచ్చు, మూడవదిగా వంకర త్రోవలని మనం నడవకుండా ఉంటే దేవుని శాంతి మన జీవితాల్లో ఉంటుంది. దేవుడు మీకు తోడుగా ఉండి మీకు ఆయన శాంతిని అనుగ్రహించనని నేను ప్రార్థించుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేసుకున్నాం. ప్రభువా, మా కాపరి అయినటువంటి దేవా, మీరు మంచి కాపరి, మంచి కాపరి తన గొర్రెల కొరకు తన ప్రాణమునే ఇస్తాడని చెప్పి నీ వాక్యము సెలవిస్తుంది. ప్రభువా, మీరు మాకు శాంతిని ఇవ్వగలుగుతారు. ఎందుకంటే శిష్యులు ప్రభువా, వాళ్ళు ఎప్పుడైతే ప్రభువా వాళ్ళు శాంతి లేకుండా కలవరపడి నిరాశలో ఉన్నారో, మీరు ఈ మాటని వాళ్ళకి సెలవిస్తూ శాంతిని మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించి ఉన్నాను అని చెప్పినప్పుడు ప్రభు వాళ్ళు ఎంతో సంతోషించిరి. అదేవిధంగా ఈరోజు ఎవరైతే కలవరపడి నిరాశకు గురి అయినారో వాళ్ళందరికీ మీ యొక్క శాంతిని అనుగ్రహించమని, కుటుంబాల్లో, అప్పుల బాధల్లో, కష్టాల్లో, కన్నీటిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు దీవించి కనికరించమని, ఈ ప్రార్థన విన్నందుకు ఈ రోజంతా మాకు తోడుగా ఉండి దీవించమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవజనులారా, మీరు ప్రతిరోజు వీడియోను చూసి మీరు ఉత్సాహించి ఈ యొక్క సేవ కొరకు ప్రార్థించాలని మనం చేస్తున్నాను. Shalom, praise the Lord.